సార్, డైనోసర్స్ వంటి క్రూర మృగాలను దేవుడే సృష్టించాడా? అసలు డైనోసర్స్ అనేటివి ఈ లోకంలో ఎప్పుడు ఉండేవి సార్?
దానికి మనం అంతరిక్షంలో బుద్ధిజీవులు ఉన్నారా అనే ఆ గ్రంథంలో మనం సమాధానం చెప్పాము.
సార్
డైనోసార్స్ అనేవి దేవుడు కావాలని సృష్టించలేదు. దేవదూతలు ఈ భూమి మీద ఉన్నటువంటి నరులతో శారీరక సంపర్కం జరిపినప్పుడు ఎక్స్ట్రాడినరీ సైజెస్లో ఉన్నటువంటి రాక్షసులు పుట్టారు. ఆ క్రమంలోనే ఏం జరిగిందంటే, ఇప్పుడు ఆ నెఫీలులు పరిచయం చేసిన ఒక పాపం, నెఫీలులు మానవ జాతికి నేర్పించిన ఒక పాపము మృగ సంయోగము, జంతు సంభోగము. ఇక వాడికి ఆడ మగ అది జంతువా అని లేదు. మరీ దారుణంగా ఎవడైనా ఎవరితోనైనా సంభోగించవచ్చు అనే ఒక భయంకరమైన నికృష్టమైన నీతిహీనమైన ఒక ప్రవర్తన ఆ నెఫీలుల ద్వారా సైతాన్ గాడు మానవ జాతికి నేర్పించేశాడు. అందుకే జంతువులతో కూడా కలవడం అనేది వాళ్ళు చెయ్యగా చూశారు కనుకనే కనానీయులు అలా చేశారు. మీరు అలా చేయకండి, ఈ పనులు చేస్తున్నందుకే వాళ్ళని వెళ్ళగొట్టేశానన్నాడు దేవుడు. ఇశ్రాయేలీలకు చెప్పాడు కదా. మరి వాళ్ళు ఎందుకు చేశారు అనేది ప్రశ్న. మనము లేవియా కాండంలో ఈ మాట చూస్తాము.
సార్,
మీరు క్రమము తప్పి ఈ లైంగిక పాపం చేయకండి. మరి లేవియా కాండం పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడు, ఏ జంతువు నందును నీ స్ఖలనము చేసి
దాని వలన అపవిత్రత కలగజేసుకొనకూడదు.
కలగజేసుకొనకూడదు,
జంతువు స్త్రీని పొందినట్లు ఆమె దాని ఎదుట నిలవరాదు, అది విపరీతము.
అది విపరీతం. ఇంకా వీటిలో దేని వలనను అపవిత్రత కలుగజేసుకొనకూడదు.
అపవిత్రత కలగజేసుకొనకూడదు. నేను మీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్న జనములు
నేను మీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్న జనములు
వాటిని అన్నిటి వలన అపవిత్రులైరి.
వాటన్నిటి వలన అపవిత్రులైరి. అందుచేత ఆ దేశమందు కాపురమున్న వారిని ఆ దేశమట వెళ్ళగక్కి వేయుచున్నది.
వారిని వెళ్ళగొ
కనుక మిమ్మల్ని కూడా అలా వెళ్ళగక్కి వేయకుండా మీరు అలాంటి కార్యాలు చేయొద్దన్నాడు. కనుక మానవులతో వాళ్ళు సంపర్కం చేసినప్పుడు మనుషులలో ఎట్లా రాక్షసాకారంగా వాళ్ళు పుట్టారు, ఆ దేవదూతలు అనేవాళ్ళు కామరూపులు. వాళ్ళు జంతు రూపమైనా తీసుకుంటారు, మనిషి రూపమైనా తీసుకుంటారు, ఏ రూపమైనా తీసుకుంటారు. కోరుకున్న రూపం ధరించే శక్తి దేవదూతలకు ఉంటుంది. వాళ్ళు జంతువులలాగా మారిపోయి జంతువులతో కూడా సంగమించారు. కొన్నిసార్లు మానవాకృతిలో ఉండే వాళ్ళు జంతువులతో సంయోగం చేశారు. ఇవన్నీ చూసి మానవజాతి ప్రారంభంలోని వ్యక్తులు దేవుని భయం లేదుగా, దేవుని నుంచి దూరం అయిపోయారు కదా, మనం కూడా ఇలా చేయవచ్చు అని ఈ చండాలం అంతా యానిమల్స్తో సెక్స్ చేయటము, తర్వాత సేమ్ సెక్స్లో సేమ్ జెండర్ సెక్స్ చేయడము, ఆడవాళ్ళు ఆడవాళ్ళతో, మగవాళ్ళు మగవాళ్ళతో, ఈ చండాలమంతా సొ సొడోమి అంటారు. ఈ ఇట్లాంటి సొదొమ గొమొర్రా పాపము, జంతు సంపర్కము, ఇవన్నీ వాళ్ళని చూసి నేర్చుకున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఎప్పుడైతే అలాంటి ప్రాణులు పుట్టినాయో ఇప్పుడు వాళ్ళు వాటిని రేడియో కార్బన్ డేటింగ్ ద్వారా ఇవి కోట్ల సంవత్సరాలు వెనుకటివని లెక్కేస్తున్నారు కదా శాస్త్రవేత్తలు. మరి ఆ లెక్కన మరి ఆదాము తర్వాత ఈ నెఫీలులు ఎలా పుట్టారో ఆ టైంలోనే జంతువుల్లో కూడా నెఫీలులు అన్నమాట ఇవి. మరి బాగా దృఢకాయులు, చాలా ఎత్తైన ఉన్నత దేహులైన మనుషులు ఎలా పుట్టారో అందులో భాగంగానే జంతువులు కూడా పుట్టినాయనంటే, మరి అట్లయితే ఈ నెఫీలు పుట్టింది కోట్ల సంవత్సరాల కిందట అయి ఉండొచ్చు కదా. అప్పుడు ఆరు వేల సంవత్సరాల మానవ సృష్టి అనేది తప్పు కదా లేక కానీ వాళ్ళు కొంతమంది ఆల్రెడీ కామెంట్స్లోకి వస్తారు. అయితే ఇక్కడ ఒక విషయం నేను అర్థం చేసుకోవాలి, వాస్తవాలు కావాలనే సజ్జనుల కొరకు చెప్తున్నా. ఎరిక్ వాన్ డానికెన్ అనే జర్మన్ శాస్త్రవేత్త, ఎరిక్ వాన్ డానికెన్
Eric von Daniken.
అనే జర్మన్ శాస్త్రవేత్త the chariots of the gods అని ఒక బుక్ రాశారు. ఎక్సలెంట్ బుక్ అది. అందులో ఆయన అంటాడు ఏంటంటే, రేడియో కార్బన్ డేటింగ్ కూడా అంత నమ్మదగినది కాదు అంటాడు ఆయన. ఒక పదివేల సంవత్సరాలు వరకు కరెక్ట్గా చూపిస్తుంది. ఈ పదివేల తర్వాత ఇక ఇరవై వేలు ముప్పై వేలు అవతలకి ఎంత వెనక్కి వెళ్ళిపోయినా దాని వయస్సు ఈ పదివేల సంవత్సరాలకి ఎంత చూపించాలో అంతే చూపిస్తుంది అంట అది.
ఆహా.
ఈ విషయం the chariots of the gods అనే బుక్లో రాశారు ఆయన. కావాలంటే ఎవరైనా ఆన్లైన్లో కూడా అది ఉంది, తెప్పించుకొని చదువుకోవచ్చు. So six thousand to ten thousand years వయసు ఉన్నటువంటిది ఏదైనా ప్రాచీన కాలపు వస్తువు. అది ఒకవేళ యాభై వేల ఏళ్ళైనా, లక్ష ఏళ్ళైనా, కోటి ఏళ్ళైనా ఈ పదివేలకు ఎంత చూపించాలో అంతే కార్బన్ డేటింగ్ చూపిస్తుందట. అది అంత నమ్మదగినది కాదంటాడు ఆయన. సో అలాగే శాస్త్రవేత్తల్లోనే చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే దేవుడు అలా వాటిని చేశాడు. ఎందుకంటే దేవుని సృష్టిలో ఒరిజినల్గా దేవుని డిజైన్ ప్రకారం పుట్టినటువంటి శరీరాలకు ఉండే లక్షణాలు ఈ అక్రమంగా పుట్టిన వాటికి ఎందుకు ఉంటాయి? వాటికి వేరే లక్షణాలు ఉండేటట్టుగా దేవుడు చేస్తాడు. మామూలుగా ఒక దేవుడు సృష్టించిన మనిషి అయితే ఆ అస్థిపంజరం దొరికింది అనుకోండి, అది ఇన్ని వేల ఏండ్లని చెప్పొచ్చు.
దేవుని చిత్తము కాకుండా పుట్టినటువంటి ప్రాణుల అస్థిపంజరాలు, ఆ అస్థిపంజరాలు కూడా త్వర త్వరగా పాతబడిపోయి కొన్ని కోట్ల ఏండ్లు అయ్యాక ఎలా ఉండాలో అలాగా ఎప్పుడు వందల ఏళ్ళకే మారిపోతాయేమో. ఇలాంటి ఎన్నో ఉంటాయి మనకు తెలియని సంగతులు. అన్నీ మనం పైకి వెళ్ళిన తర్వాత స్పష్టంగా మనకు తెలుస్తాయి. కాబట్టి దేవుడు డైనోసార్లను అయితే సృష్టించలేదు. ఒకవేళ నిజముగా ఒరిజినల్గా దేవుడు డైనోసార్లను ఆయన సృష్టించిన మహాశరీరాలు ఉన్నటువంటి పెద్ద పెద్ద ప్రాణులు ఉంటే కనుక అవి ఆదాము హవ్వలను సృష్టించిన ఈ ఆరు దినాల సృష్టికి సంబంధించినవైతే కాదు.
ఓకే, తర్వాత వచ్చింది.
ఆహా, ముందున్న యుగాలలో, ముందు కొన్ని యుగాలు నడిచిపోయినాయి కదా, ముందున్న కొన్ని యుగాలలో నివాసయోగ్యముగానే దేవుడు భూమిని సృజించారు.
అంతకు ముందు ఉండే ఉంటాయి. ఓకే,
నిరాకారముగా ఉన్నట్లు సృజించలేదు, నివాసయోగ్యంగానే సృష్టించాడు.
సృజించాను.
కనుక అప్పటి నివాసులు ఎవరు, అప్పుడు ఆ లోకంలో ఎవరెవరు ఉన్నారు, ఏం చరిత్ర జరిగిందో మనకు తెలియదు. కనుక అప్పటి ప్రపంచానికి చెందినవి కూడా అయి ఉండొచ్చు.
ఓకే
కానీ ఆదాము తర్వాత మాత్రం ఇట్లాంటి పెద్ద మహాకాయులు లేక మహా విశాలమైన ఛాతీ, విశాలమైనటువంటి ఎత్తు వెడల్పు కలిగిన శరీరాలు కలిగిన వ్యక్తులు కానీ ప్రాణులు ఏవైనా పుడితే అవన్నీ కూడా ఈ అక్రమమైన దేవదూతల సంపర్కంతో పుట్టినవి.
ఓకే
సో రెండు కేటగిరీస్. ముందున్న యుగాలలో ఈ భూమి నిరాకారంగా శూన్యంగా మారిపోకముందు, నీళ్ల చేత భూమి కప్పబడక ముందున్న ఏజెస్లో పుట్టిన వాటి యొక్క శిలాజాలు ఉండొచ్చు.
ఓకే ఉండొచ్చు,
తర్వాత ఈ నెఫీలులు అనే కేటగిరీలోకి కూడా జంతువులు కూడా కొన్ని వచ్చి ఉండవు.
నీళ్ళ చేత కప్పబడి.
ఈ రెండు కేటగిరీస్ ఉన్నాయి.
ఓకే, అంటే ఇప్పుడు డైనోసర్స్ అనేవి ఈ రెండు కేటగిరీలలో ఏదో ఒకటై ఉండొచ్చు.
ఏదో ఒకటి ఆ రెండు రకాలుగా కూడా ఉండొచ్చు.
ఓకే, అప్పుడు ఉండొచ్చు, ఇప్పుడు కూడా ఉండొచ్చు.
అవి ఇవి రెండు కూడా మనకు ఇప్పుడు కనబడుతుండొచ్చు. అవి స్పష్టంగా తెలుసుకోవడానికి ఇప్పుడున్న సైన్స్కి ఈ రేడియో కార్బన్ డేటింగ్ మెథడ్ సరిపోవట్లేదు. అది ఎరిక్ వాన్ డానికెన్ అని చెప్తాడు.
ఓకే
అది.
okay sir.